ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2024 ఫిబ్రవరి 24 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు చాలా బాగుండబోతుంది. మీకు కుటుంబంతోనూ స్నేహితులతోనూ చెప్పుకోదగ్గ సమయం దొరుకుతుంది. అలాగే ఈ రోజు అంతలేని ప్రేమ మీ వైపు దూసుకు వస్తున్నాయి. మీ ప్రియమైన వారితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. అలాగే ఈ రోజు మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నా వాటిని గురించిన తెలుసుకొని అందరికీ సహాయం చేయాలి. అలాగే మీకు సన్నిహితంగా ఉండే వారొకరు అంతుపట్టని సంతోషాన్ని ఇవ్వబోతున్నారు. ఇంకా వైవాహిక జీవితం విషయంలో చాలా విషయాలు ఈ రోజు మీకు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. అలాగే మీరు మీ తమ్ముడి లేదా కుటుంబ సభ్యులతో కలిసి బయటికి వెళ్లి ఆనందంగా గడుపుతారు. ఇది మీ యొక్క సంబంధాన్ని మరింత దృఢపరుస్తుంది. అలాగే ఆరోగ్య మెరుగు కోసం చక్కని ఆహారాన్ని తీసుకోవాలి. అయితే మీరు మీ బంధంలో కొంత విచారం, అసంతోషం, ప్రేమ ఇలా అన్ని మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటే అసలైన సంతోషపు రుచిని ఆస్వాదించగలరు. అలాగే ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ మంచి కోసం హితబోధ చేస్తారు. మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో భవిష్యత్తులో మీరు అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇంకా వారు సహాయ సహకారాల్ని అందిస్తారు. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మరిన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ స్తవనాన్ని పారాయణం చేయండి మరియు దత్తాత్రేయ దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.